ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 26వ తారీఖున సూర్యగ్రహణం. మరి ఈ సూర్యగ్రహణం అనేది గర్భిణీ స్త్రీలపైన ఏమన్నా ప్రభావం చూపుతుందా? అదే వీడియోలో తెలుసుకుందాం. సూర్యగ్రహణ సమయంలో సూర్యుడు కనిపించడు. రాహువు అనే రాక్షసుడు సూర్యుడిని మింగేయడం వల్ల గ్రహణం ఏర్పడుతుందని చాలా మంది నమ్ముతారు. ఇక గ్రహణ సమయంలో భగవంతుని స్మరించుకుంటే మంచిది. గ్రహణం పూర్తి అయ్యాక విడుపు స్నానం చేస్తారు. గ్రహణం ఏర్పడిన రాశి నక్షత్రం గలవారు జపాలు దానాలు చేయించుకుంటే చాలా మంచిది. ఇక గర్భిణీలపై గ్రహణ ప్రభావం చూపుతుందని బలంగా నమ్ముతూ ఉంటారు. గ్రహణ సమయంలో గర్భిణీ మహిళలు బయటకు రాకూడదు. అలాగే గ్రహణం పట్టడానికి 3 గంటల ముందే ఆహారాన్ని తీసుకోవాలి. ఇక గ్రహణ సమయంలో అసలు ఆహారాన్ని తీసుకోకూడదు. ఇక గర్భవతులు తమ తల కింద దర్భలను పెట్టుకుని పడుకుంటే పుట్టబోయే బిడ్డ ప్రహ్లాదుడు అంతటి వాడు అవుతాడని పెద్దలు అంటూ ఉంటారు. ఇక సైన్స్ పరంగా చూస్తే గ్రహణం రోజున విడుదలయ్యే అతి నీలాలోహిత కిరణాల వల్ల ఆహార పదార్థాలపై ఉన్న క్రిమి కీటకాలు మరింత పెరిగి బ్యాక్టీరియా అధికమవుతుంది. ఇలాంటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఇక గ్రహణాన్ని చూడరాదని, చూడటం వల్ల పుట్టే పిల్లలు అనారోగ్యంతో ఉంటారని చెబుతూ ఉంటారు. అందుకే గ్రహణ సమయంలో ఎవరైనా ఆహారాన్ని తీసుకోవడం చేయకూడదని, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో తల కింద దర్భలను ఉంచుకొని నిద్రపోవడం మంచిదని ఆధ్యాత్మిక నిపుణులు చెబుతున్నారు. ఇంకా గ్రహణ సమయంలో ఇంటిని వదిలి బయటకు రాకపోవడం మంచిదని వారు సూచిస్తున్నారు. ఇక గ్రహణ సమయంలో గర్భిణీ మహిళలు లోహ సంబంధిత ఆభరణాలు ధరించకూడదని, గ్రహణానికి తర్వాత స్నానం చేసి ఆహారం తీసుకోవాలని జ్యోతిష్య నిపుణుల అభిప్రాయం. సో ఫ్రెండ్స్, మరి గర్భిణీలకు ముఖ్యంగా ఈ నియమాలు పాటించండి. నియమాలు పాటించడం వల్ల చాలా మంచిది. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.